హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని సూచికలను జాగ్రత్తగా అధ్యయనం చేయవచ్చు. మేము మీతో కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Jazz Pharmaceuticals, ticker JAZZ. సమీక్ష ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. జూలై 3, 2025. వర్గీకరణ ప్రకారం Guru Markets company Jazz Pharmaceuticals PLC ఉపవర్గానికి చెందినది. ఫార్మా న్యూరోలాజీ మదింపులో 20 కంపెనీలు పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. కంపెనీ మొత్తం ఫలితం 10 పాయింట్లలో 7. ఉపవర్గం యొక్క సగటు స్కోరు -0.4 పాయింట్లు. మీరు దీన్ని చాలా విశాల దృక్కోణం నుండి చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు 1.8 పాయింట్లు అని గమనించండి. కంపెనీకి 7- పాయింటర్ రేటింగ్ వ్యతిరేకంగా Jazz Pharmaceuticals. కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Jazz Pharmaceuticals PLC మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Jazz Pharmaceuticals 3% మార్పును చూపించింది. 47.7% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Jazz Pharmaceuticals PLC మొత్తం $6.65 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $24 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $4.17 బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $7 బిలియన్. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Jazz Pharmaceuticals స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 27.448%. పుస్తకం విలువ 56.367%. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు 5424 బిలియన్లు.
బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 130% ఉన్నాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల ఫలితం చెడు -1 పాయింట్. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి 13.8. ఉపవర్గం 0 కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $482 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన లాభం $1,304 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభ సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 1.6. ఉపవర్గం 4 కోసం సగటు. ఉపవర్గ సూచికలతో పోలిస్తే కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల్లో ఆదాయం 4,070. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $6,630 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 11.9%, ఉపవర్గం సగటు -17%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 50.221%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 83% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 2,375,000 డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి 4,346,000 డాలర్లు. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ మూలధన అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి లాభం మొత్తం 172.2 వేల డాలర్లు. మైనస్ యొక్క ఉపవర్గంలో సగటుతో 184.9 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $1,452 వేలు.
ఉపవర్గంలో $1,091,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 10.1%, ఉపవర్గానికి సగటు 12.2%. సూచిక RSI 14 కంపెనీకి 53% స్థాయిని చూపుతుంది JAZZ Pharmaceuticals. ఉపవర్గంలో RSI స్థాయి 14, 52%. కంపెనీ ప్రస్తుత స్టాక్ విలువ సుమారు $110. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $183. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా Jazz Pharmaceuticals PLC stock valuation reference system Guru Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. $109.92 వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన ప్రమాణాలను ఉపయోగించి చేయబడుతుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 131.36 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 88.48 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 02, 2025న ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ CNTA అమ్మకానికి బ్యాలెన్స్ షీట్ లావాదేవీ. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు చాలా ధన్యవాదాలు. GURU Markets.